ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని పద్నాలుగో వార్డు బొగ్గుల మిట్టలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం నిర్వహించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులతో పాటు నిర్వహించనున్న కార్యాచరణ కరపత్రాలను ప్రజలకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పంపిణీ చేశారు. ఈ ప్రాంతం అభివృద్ధి పదంలోకి నడిపిస్తానని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ పనిచేస్తానని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. ప్రజలందరూ బాగుండాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ A M C chairman Pulikala Rajeswara Rao, Padmashali corporation director Sriramdas Gangadhar, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, టీడీపీ పట్టణ కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, సీనియర్ నాయకులు సత్యనారాయణ, జానపాటి బాలకృష్ణ, నాగరాజు, రామకృష్ణ, రవి, జనసేన పార్టీ కార్యదర్శి రాధమ్మతో పాటు పలువురు ఉన్నారు.
కమిషనర్ గారు, అదేవిధంగా ప్రసాద్, గంగాధరం, రాజు, అదేవిధంగా ఆనంద్, రవి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సోదరి సోదరిమణులు, పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ పద్నాలుగో వార్డు ఈరోజు డోర్ టు డోర్ తిరగడం జరిగింది. సుదర్శన్ నగర్ సచివాలయం తల్లికి వందనం అనే పేరుతో ఐదు వందల పదమూడు మందికి అరవై ఆరు లక్షల ఎనభై రెండు వేలు పడింది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు నాలుగు వందల డెబ్బై రెండు, కొత్త పెన్షన్లు రెండు వితంతువులు, మొత్తం రెండు లక్షల నలభై మూడు వేల రూపాయలు దానికి పడింది. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో అదేవిధంగా తల్లికి వందనం అందరికి కూడా డబ్బులు వేస్తూ మళ్ళా వాళ్ళ బిడ్డలకి ఏ ఫస్ట్ క్లాస్ నుంచి ఏ ఇంటర్మీడియట్ వరకు ఏం చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా డ్రెస్సులు, బ్యాగులు, షూలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా క్వాలిటీగా చూస్తూ ఉంటే వాళ్ళ ముఖాల్లో ఆనందం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఏ విధంగా చేయలే. ఈ సంవత్సరం నాంది పలికింది. డబ్బులు కానీ, డ్రెస్సులు కానీ, షూలు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆనందంగా చెప్తా ఉన్నారు, మా ఇద్దరు పిల్లలు ముగ్గురు ముగ్గురికి వచ్చింది, నలుగురు నలుగురికి వచ్చింది. గతంలో ఒక్కరికే ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వంలో.
అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. మనం అడగకముందే గతంలో మా ఒక్కరోగా వచ్చేది, ఈరోజు మా బిడ్డలకు అందరికీ వస్తూ ఉంది, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి వాళ్ళే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే అట్లా ఉంటుంది. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మా ముఖ్యమంత్రి ఏమైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా అమలుపరిచాడు, అందరికీ ఇచ్చాం. అది కూడా స్కూల్ టైంలోనే, మళ్ళా ముందు ఇస్తే కూడా తల్లిదండ్రుల దగ్గర వాడేస్తారని చెప్పి కాన్సెప్ట్ మరి ఆ టైంలో ఇచ్చారు కాబట్టి చూసాము. కొత్త సైకిల్ సైకిల్ కొనుక్కొని వాళ్ళే తొక్కుని ఆటోలు గిటోలు లేకుండా వాళ్ళే వెళ్ళిపోయే పరిస్థితి. ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ అందరూ కూడా వాళ్ళే సైకిల్ వేసి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఆయనకి బాగా ఆలోచించి ఏ టైంలో ఇవ్వాలని కూడా ఆయనకు తెలుసు కాబట్టి టైంలో ఇచ్చాడు, అందరూ ఉపయోగపరచుకుని పెట్టుకున్నారు. తర్వాత ఈ వార్డులో చిన్న సమస్యలు రెండు చెప్పారు. డ్రైన్స్, కాలువలు క్లీన్ చేయడం, నీళ్లు రెండు కూడా కమిషనర్ చెప్పాం. ఎక్కడైతే బోరు పనిచేయలేదు ఆ బోర్ని రిపేర్ చేయడం, అంటే నీళ్లు కింద రావటం లేదంట, అందువల్ల ఈ వాటర్ ఇచ్చేటట్టుగా సఫిషియెంట్గా మనం తెలుగు వాటర్ ఇస్తున్నాం కాబట్టి ఆ నీళ్ళే ఆయన దగ్గరికి ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకొక రెండు గంటలు ఇంకొక రెండు గంటలు కూడా పెంచి వీళ్ళకి డైలీ నీళ్ళు ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం.
తొమ్మిది సంవత్సరాలు నువ్వు కూడా రెండు మూడు మాటలు చూసున్నావు. సీఎం సీఎం ఫంక్షన్ కూడా తెచ్చాము అంతలేక.
మాట్లాడాడా? ఇప్పుడు మాట్లాడాడా?
చాలా దూరం
ఇక్కడ
మనకి కనీసం నాలుగు వందల హాస్టల్ నుంచి ఐదు వందల కమర్షియల్ సపరేట్ అర్జీ రాసి పది మంది సంతకాలు పెట్టి తీసుకున్నాం.
నేను సపరేట్ చేద్దాం. మీరు ఏంటి, నేను మీకు సపరేట్ చేస్తాను.
సపరేట్గా బొగ్గుల మిట్టకి
అయిపోయింది కదా, అర్థమైంది.
ఓకే,
కమిషనర్ గారు, అదేవిధంగా ప్రసాద్, గంగాధరం, రాజు, అదేవిధంగా ఆనంద్, రవి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సోదరి సోదరిమణులు, పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ పద్నాలుగో వార్డు ఈరోజు డోర్ టు డోర్ తిరగడం జరిగింది. సుదర్శన్ నగర్ సచివాలయం తల్లికి వందనం అనే పేరుతో ఐదు వందల పదమూడు మందికి అరవై ఆరు లక్షల ఎనభై రెండు వేలు పడింది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు నాలుగు వందల డెబ్బై రెండు, కొత్త పెన్షన్లు రెండు వితంతువులు, మొత్తం రెండు లక్షల నలభై మూడు వేల రూపాయలు దానికి పడింది. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో అదేవిధంగా తల్లికి వందనం అందరికి కూడా డబ్బులు వేస్తూ మళ్ళా వాళ్ళ బిడ్డలకి ఏ ఫస్ట్ క్లాస్ నుంచి ఏ ఇంటర్మీడియట్ వరకు ఏం చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా డ్రెస్సులు, బ్యాగులు, షూలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా క్వాలిటీగా చూస్తూ ఉంటే వాళ్ళ ముఖాల్లో ఆనందం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఏ విధంగా చేయలే. ఈ సంవత్సరం నాంది పలికింది. డబ్బులు కానీ, డ్రెస్సులు కానీ, షూలు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆనందంగా చెప్తా ఉన్నారు, మా ఇద్దరు పిల్లలు ముగ్గురు ముగ్గురికి వచ్చింది, నలుగురు నలుగురికి వచ్చింది. గతంలో ఒక్కరికే ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వంలో అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. మనం అడగకముందే గతంలో మా ఒక్కడిగా వచ్చేది, ఈరోజు మా బిడ్డలకి అందరికీ వస్తూ ఉంది, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి వాళ్ళే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే అట్లా ఉంటుంది. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మా ముఖ్యమంత్రి ఏమైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా అమలుపరిచాడు, అందరికీ ఇచ్చాం. అది కూడా స్కూల్ టైంలోనే, మళ్ళా ముందు ఇస్తే కూడా తల్లిదండ్రుల దగ్గర వాడేస్తారని చెప్పి కాన్సెప్ట్ మరి ఆ టైంలో ఇచ్చారు కాబట్టి చూసాము. కొత్త సైకిల్ సైకిల్ కొనుక్కొని వాళ్ళే తొక్కుని ఆటోలు గిటోలు లేకుండా వాళ్ళే వెళ్ళిపోయే పరిస్థితి. ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ అందరూ కూడా వాళ్ళే సైకిల్ వేసి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఆయనకి బాగా ఆలోచించి ఏ టైంలో ఇవ్వాలని కూడా ఆయనకు తెలుసు కాబట్టి ఈ టైంలో ఇచ్చాడు, అందరూ ఉపయోగపరచుకుని పెట్టుకున్నారు. తర్వాత ఈ వాటిలో చిన్న సమస్యలు రెండు చెప్పారు. డ్రైన్స్, కాలువలు క్లీన్ చేయడం, నీళ్లు రెండు కూడా కమిషనర్ చెప్పాం. ఎక్కడైతే బోరు పనిచేయలేదు ఆ బోర్ని రిపేర్ చేయడం అంటే నీళ్లు కింద రావటం లేదంట. అందువల్ల ఈ వాటర్ ఇచ్చేటట్టుగా సఫిషియెంట్గా మనం తెలుగు వాటర్ ఇస్తున్నాం కాబట్టి ఆ నీళ్ళే అనే దగ్గరికి ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకొక రెండు గంటలు ఇంకొక రెండు గంటలు కూడా పెంచి వీళ్ళకి డైలీ నీళ్ళు ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం.
తొమ్మిది సంవత్సరాలు నువ్వు కూడా రెండు మూడు మాటలు చూసిండవు.
మాట్లాడాడా? ఇప్పుడు మాట్లాడలేడా?
చాలా దూరం
ఇక్కడ
నాలుగు వందలు. మనకి కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల కవర్స్ సపరేట్ అర్జీ రాసి పది వేల సంతకాలు పెట్టి తీసుకున్నాం.
ఇది సపరేట్ చేద్దాం. మీరు ఏంటి, నేను మీకు సపరేట్
సపరేట్గా బొగ్గుల మిట్టకి
అయిపోయింది కదా, అర్థమైంది.
ఓకే.